ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ నెల్లూరు జిల్లా సంగం రాజరాజేశ్వరి పీఠంలో శివ అంటే అఖండ శివ మహా ధ్యాన yajnam నిర్వహిస్తున్నాం. ధ్యానం అట్నే yajnam కూడా జరుగుతుంది, రుద్ర మహాయజ్ఞం. ఈ సందర్భంగా మనం దేవ ఋషుల్ని తలంచుకుంటున్నాం. మన ధ్యానం బాగా కుదరాలా, మన శ్వాస మీద ధ్యాస ఉండాలా, pranayama చేయాలా, ధ్యానం చేయాలా. అందుకు ఈయన పతంజలి మహర్షి. ఈ పతంజలి మహర్షి ఎవరంటే మనకి ఈ భారతదేశంలో అగ్రగణ్యుడు. దేంట్లో? శ్వాస విద్యలో, యోగ విద్యలో. ఈయన పతంజలి మహర్షి అంటే చూడండి, ఒక అగ్నితత్వంగా ఉన్నాడు. ఈయన జ్ఞానం పుస్తకం అభయం ఇస్తాడు. అభయం ఎవరు ఇస్తారంటే శ్వాసను పట్టుకున్న వాళ్ళకి తేజస్సు వస్తుంది, లోపల ఆ దైవశక్తి వస్తుంది, అప్పుడే అభయం ఇవ్వగలరు. ఈయన అష్ట అంటే 8 అష్టాంగ యోగం. ధ్యానం చేసేవాళ్ళు 8 రకాలు ఆసనం, అనుష్ఠానం, ఈ విధంగా శ్వాస మీద ధ్యాస, ధ్యానం, ప్రాణధారణ, మనం ప్రాణాన్ని ఉపాసించటం, శ్వాస మీద ధ్యాస పెట్టడం, ఇవన్నీ 8 రకాల అష్టాంగ యోగాల్ని ఈయన బయట చెప్పారు. ఈ శ్వాస విద్య, యోగ విద్యని అద్భుతంగా సమాజానికి అందించినటువంటి మహనీయుడు, మహాత్ముడు, మహాయోగి, యోగీశ్వరుడు పతంజలి మహర్షి. పతంజలి మహర్షి అంటే ఈయన ఆదిశేషుడు అవతారం అంటారు అందరూ. ఆదిశేషుడు అంటే ఎవరు? మన శ్వాసే. శ్వాసను ఎవరు ఎప్పుడు ఆడిస్తూ ఉంటారు నిరంతరం. muladhara బ్రహ్మరంధ్ర పర్యంతం, బ్రహ్మరంధ్రాద muladhara పర్యంతం, muladhara బ్రహ్మరం, గతాగత రూపేణ పైకి కిందకి ఎవరు శ్వాసను ఆడిస్తుంటారో వాళ్ళ తేజస్సు వచ్చేసి జీవుడు తగ్గిపోయి దైవత్వం పెరిగి మహాజ్ఞాని అయిపోయి ఆయన సూర్యుడిలాగా ప్రకాశిస్తారు. అలాంటి మహనీయుడు పతంజలి మహర్షి. ఆయన లోకానికి అందించింది ఈ శ్వాస విద్య, యోగ విద్య, ఈ ధ్యానం, ఇవన్నీ పతంజలి మహర్షి మనకు అందించారు. ఆయన స్మరించాలా. ఆయన ఆదిశేషుడితో సమానం. ఆదిశేషుడు అంటే పాము నాగుబడి ఉంటుంది పైన, స్వామికి వెనక నాగుబడి ఉంటుంది. ఆదిశేషుడు అవతారం అంటారు. ఎందుకంటే ఆ శ్వాసే ఆదిశేషుడు. ప్రతి ఒక్కరిలో, సేమలో, దోమలో, ఏనుగులో, మనిషిలో, అన్ని క్రిమి కీటక పశు పక్ష మానవులు అన్నిటిలో ఉండే ఈ శ్వాసే ఆదిశేషుడు. ఎప్పుడో పుట్టాడు. ఫస్ట్ పరమాణువులు parabrahma జీవుడిగా మారినప్పుడే శ్వాస. ఇది మనం తెలుసుకోవాల్సింది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.